నవ్యాంధ్రలో సుస్థిరమైన నూతన ప్రభుత్వం కొలువుదీరింది. రాయలసీమలో అత్యంత కీలకమైన కర్నూలు సిటీని ఇండస్ట్రియల్ గా మరింత డెవలప్ చేయడానికి ఇప్పటికే ప్లానింగ్ స్టార్ట్ అయిపోయింది. ఈ టైంలో కర్నూలు సిటీలో ప్రాపర్టీ కొనుక్కోవాలనుకునే వారి కస్టమర్ చాయిస్ కి తగ్గట్టు Raaga Mayuri builders residential and commercial ప్రాజెక్టులతో దూసుకెళ్తోంది.
కర్నూలు రియాల్టీ సెక్టర్ లో number one Raaga Mayuri builders. Hyderabad రియాల్టీలో best గా ఉన్న Ark Group తో కలిసి డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ gate way. కర్నూలు రియాల్టీ రంగంలో మొట్టమొదటిసారి కిడ్స్ ఫ్రెండ్లీ ప్రాజెక్ట్ ఇది. నెక్స్ట్ లెవెల్ లైఫ్ స్టైల్ కు గేట్ వే లా కర్నూలు సిటీలో బెస్ట్ లొకేషన్ లో ఈ gated community ప్రాజెక్ట్ ను డెవలప్ చేస్తున్నారు.
రియాల్టీ రంగంలోనూ బాలల శ్రేయస్సుకు పెద్దపీట వేస్తూ ముందుకెళుతోన్న సంస్థ raaga Mayuri builders. ఎందరో సొంతింటి కలను నిజం చేస్తూ హ్యాపీ ఫ్యామిలీస్కు అడ్రస్గా నిలుస్తోన్న ఈ సంస్థ లేటెస్ట్గా Ark Group కలిసి పిల్లల కళ్లల్లో వెలకట్టలేని ఆనందాన్ని కానుకగా ఇచ్చేలా ఓ యూనిక్ ప్రాజెక్టు డిజైన్ చేసింది. బెంగళూరు హైవేకు అతి సమీపంలో రాగమయూరి సంస్థ డెవలప్ చేస్తోన్న project gateway.
Gateway apartment కడుతున్నాము ఒక పార్ట్నర్షిప్లో. Ark Raaga Mayuri gateway అనే ప్రాజెక్ట్ అది. Ark Builders అనే వాళ్ళు చాలా పెద్ద బిల్డర్స్ హైదరాబాద్లో, వాళ్ళతో కలిసి పార్ట్నర్షిప్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కస్టమర్ ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆర్క్ బిల్డర్స్ని కన్విన్స్ చేయడం జరిగింది. రామిరెడ్డి గారితో మాట్లాడడం జరిగింది, కర్నూలులో ఒక మంచి ప్రాజెక్ట్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. Ark Raaga Mayuri gateway project location auto నగర్లో చేస్తున్నాం. వెరీ ప్రామినెంట్ ప్లేస్ కర్నూలుకి. బస్ స్టాండ్కి ఎగ్జాక్ట్లీ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో ఉంటుంది. రైల్వే స్టేషన్ కూడా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే important colonies like Venkataramana colony అనుకోండి, సీతారాం నగర్కు చాలా దగ్గర ప్లేస్ అది. పర్టికులర్లీ అపార్ట్మెంట్ ప్రత్యేకత ఏంటంటే ఇది ఐజీబీసీ రూల్స్ ప్రకారం చేస్తున్నాము. అలాగే చైల్డ్ ఫ్రెండ్లీ ప్రాజెక్ట్ ఇది. బేసిక్గా కార్నర్స్ ఇట్లా షార్ప్గా లేకుండా వాటిని అంతా రౌండ్ ఆఫ్ చేసి పిల్లలకి ఏదైనా తగిలితే కూడా దెబ్బ తగలకుండా ఉండడానికి, అట్లాగే బెడ్రూమ్ కూడా ఒక ఈపీడిఎం ఫ్లోరింగ్ చేస్తా ఉన్నాం. అంటే ఇది first of its kind in Kurnool, ఇప్పటిదాకా ఎవరు చేయలే project. Plus quality of construction కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే బ్యూటిఫుల్గా చేస్తున్నాం యాక్చువల్గా. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఈ ప్రాజెక్ట్ని సందర్శించండి, కన్స్ట్రక్షన్ క్వాలిటీ చూడండి, కన్స్ట్రక్షన్ ఎంత బాగా చేస్తున్నాం అబ్జర్వ్ చేసిన తర్వాత మీరు వచ్చి బుక్ చేసుకోవచ్చు.
కర్నూలు సిటీలో ప్రస్తుతం పదికి పైగా ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేస్తున్న ఒకే ఒక రియాలిటీ సంస్థ raaga Mayuri builders. అన్ని రకాల సెగ్మెంట్ల కస్టమర్ల అవసరాలకు తగ్గట్టు అపార్ట్మెంట్స్, విల్లాస్, ఓపెన్ ప్లాట్స్ ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ తో ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేస్తుంది.
Hi sir.
Hi.
So Kurnool వాళ్ళ కోసం మీరు ఏ ప్రాజెక్ట్స్ని తీసుకొస్తున్నారు?
ఎస్, ఈరోజు సిచ్యువేషన్ ఏంటంటే ప్రజల ఆలోచన సరళిలో కూడా మార్పు వచ్చేసింది. కరోనా తర్వాత కొంతమంది ఫామ్ ల్యాండ్స్ వైపు ఆలోచిస్తూ ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని మేము ఒక ఫామ్ ప్రాజెక్ట్ని కూడా కర్నూలు బెంగళూరు హైవేలో ఉలిందకొండ దగ్గర ఒక మూడు వందల ఎకరాల ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తూ ఉన్నాము. అది కంప్లీట్గా ఎకో విలేజ్ రిసార్ట్ అని చెప్పేసి ఫామ్ ప్లాట్సే. తర్వాత రెండవది ఏంటంటే మయూరి అంకుర అనేటువంటి ఒక ప్రాజెక్ట్లో మనకు రెసిడెన్షియల్ ప్లాట్స్ ఉన్నాయి, అలాగే కమర్షియల్ ప్లాట్స్ ఉన్నాయి. విత్ కూడా అప్రూవల్తో ఆ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఇది కూడా national highway seventy seven Kurnool Bengaluru హైవేలోనే ఉంది. ట్వంటీ సిక్స్ ఏకర్స్ ప్రాజెక్ట్ ఇది. అలాగే మూడవ ప్రాజెక్ట్ వచ్చేసి kjr city అనేటువంటిది ఇంకొక ప్రాజెక్ట్ డెవలప్ చేస్తున్నాము. అది ఎనభై ఎకరాల్లో ప్రాజెక్ట్ డెవలప్ చేస్తున్నాము. కమర్షియల్ ప్లాట్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ప్లాట్లు ఒకటి డెవలప్ చేస్తా ఉన్నాము. విత్ కూడా అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ విధంగా కొన్ని ఫామ్ ప్లాట్స్ డెవలప్ చేస్తా ఉన్నాము, రెసిడెన్షియల్ ప్లాట్ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తా ఉన్నాము, కమర్షియల్ ప్లాట్ ప్రాజెక్ట్ చేస్తున్నాము. అట్లాగే ప్రీమియం అపార్ట్మెంట్స్ని కూడా కర్నూలు ప్రజలకు అందిస్తున్నాం.